మన పరిస్థితుల్లో మనం ఏం చేయాలి? మన పరిస్థితుల్లో మనము ప్రాంతం చేయించవచ్చు. అయ్యో నా స్థితి అప్పుడు ఆ విధంగా ఉండేది, కానీ ఇప్పుడు ఘోరంగా స్థితి అయిపోయింది, కుటుంబ సభ్యుల్ని పోగొట్టుకున్నాను, ఆర్థికంగా చితికిపోతున్నాను, ఉద్యోగం లేదు, అనారోగ్యంతో బాధపడుతున్నాను అని నీకు పరిస్థితులు అల్లకల్లోలంగా అని అనిపించొచ్చేమో. కానీ నీలో ఉన్న విశ్వాసం, దేవుడు ఒకే రీతిగా ఉన్నాడు. దేవుడు నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉన్నప్పుడు దేవుడు ఎంత గొప్ప దేవుడో, నువ్వు బాధల్లో ఉన్నప్పుడు కూడా అంతే గొప్ప దేవుడు అని నువ్వు గుర్తించి, ప్రభువా నువ్వు ఈ స్థితి నుంచి నువ్వు నన్ను బయటకు తీసుకురాగలవు అని ఆయన మీద నువ్వు ఆధారపడగలిగితే దేవుడేనండి అద్భుత కార్యాలు జరిగిస్తాడు నీ జీవితంలో. మనం ఒక పరిస్థితి నుంచి దేవుడు ఒక పుట్టక ముందే మన జీవితాల్లో ఒక్కొక్కరి జీవితంలో దేవుడు ఒక ప్రణాళికను కలిగి ఉంటారు. మన తల్లిదండ్రులు మనల్ని చూడక ముందే పిండమనై ఉండగానే 139వ కీర్తనలో అండి, పిండమనై ఉండగానే నీ కన్నులు నన్ను చూశాయని దావీదు చెప్తారు కీర్తనలో. అటువంటి చూసిన దేవుడు ఎంత గొప్ప ప్రణాళికలు కలిగి ఉంటారు. ఆ ప్రణాళికలను నెరవేర్చడం కోసం నిన్ను నన్ను ఆయన యందు విశ్వాసంలోనికి, ఆయన యందు ఇంకా ఇంకా భయభక్తులు నేర్పించడానికి, ఇంకా ఆయన శక్తిని నీ ద్వారా ఈ లోకంలో చూపించడానికి, నీ యొక్క కష్టాలను బాధలను జీవితంలో ఆ యొక్క ఒక ధన్యకరమైన ఒక ఆశీర్వాదకరమైన సమయంలోనికి తీసుకురావడం కోసం నీకు ఆ కష్టాలను బాధలను ఉంచినప్పుడు నువ్వు కృంగిపోకూడదండి. దేవుని చిత్తంలోనే ఉన్నాను అని నువ్వు ధైర్యంగా ఉండాలి. కొంతమంది రాజులు అంట ఆ కాలంలో యుద్ధం చేసేటప్పుడు బలాఢ్యులను, యుద్ధ ప్రవీణులను యుద్ధానికి ముందుగా ఉంచేవాళ్ళంట. ఎందుకంటే వాళ్ళని దాటి మాత్రమే ఆ మిగతా సైన్యాన్ని ఎదిరించగలడు శత్రు సైన్యం. అలాగే నిన్ను నన్ను దేవుడు కష్టాలు బాధలు ఎందుకు ఉంచారు అంటే నువ్వు ఎదిరించగలవు కాబట్టే, నువ్వు ఎదుర్కొనగలవు కాబట్టే. ఆ ఎదుర్కోవడం కూడా మనమే కాదండి, దేవుడే ఉండి మన చేపట్టుకుని నడిపిస్తాడు. అంత గొప్ప ధన్యత ఉందండి మన కష్టాల్లో బాధల్లో. కృంగిపోవద్దు. దేవుడు అంటే నాకు ఎందుకు ఇలా జరుగుతుంది, నేను ఎందుకు ఇలా అయిపోతున్నాను, అందరూ ఆశీర్వదింపబడినట్లు నీకు అనిపిస్తారే. ఆ టైంలో మనకి ఎలా అనిపిస్తుంది అంటే ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉంటారు, నువ్వు నేను తప్ప అన్నట్లు అయిపోతుందండి మన కష్టాల్లో బాధల్లో. కానీ నువ్వు ఎప్పుడైతే దేవుడు మీద ఆధారపడతావో, ప్రతి నిత్యము మనకు ఊపిరి ఎలా అయితే పీల్చుకుంటున్నామో బ్రతకడానికి, ఆ యొక్క కష్టాల్లో బాధల్లో ప్రతి సెకను నువ్వు దేవుని మీద ఆధారపడాలి. దేవుడికి కృతజ్ఞతా భావం కలిగి ఉండాలి. నువ్వు ఆ స్థితిలో నువ్వు నన్ను ఆశీర్వదించావు ప్రభా, ఈ స్థితి నుంచి కూడా నువ్వు బయటికి తీసుకురాగలవు అని నేను పూర్ణ హృదయంతో నేను నమ్ముతున్నాను అని నువ్వు ఎప్పుడైతే విశ్వసిస్తావో, నీ యొక్క విశ్వాసం, నీ యొక్క నమ్మికను, నీ యొక్క భయభక్తుల్ని చూసి దేవుడు ఊహించని స్థితిలో నిన్ను ఉంచుతాడండి. దావీదు ఒక గొర్రెల కాపరి నుంచి ఒక వెళ్ళాడు అంటే ఏదో ఒక మనం ఏదో ఒక యొక్క ఇన్స్టాంట్గా జరిగిపోయింది, త్వరగా త్వరగా అంతా జరిగిపోయింది అనుకుంటే కాదండి. ఈ యొక్క ప్రయాణంలో దేవుడు ఎంతో దావీదుకు నేర్పించాడు. ఆయన యొక్క విశ్వాసాన్ని చూశాడు, ఎన్నో పరీక్షలు పెట్టాడు దేవుడు. ఆ పరీక్షల గుండా నువ్వు వెళ్తున్నావు అంటే, ఒక పరీక్ష గుండా, ఒక దాని గుండా వెళ్తున్నావు అంటే దేవుడున్నా కూడా వెళ్తున్నావు. ఒక స్థానం కోసం నువ్వు నిన్ను సిద్ధపరుస్తున్నాడు కాబట్టి దేవుడు ఆ యొక్క స్థితిని నీకు అనుగ్రహిస్తున్నాడని నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోకూడదండి. అదొక బ్లెస్సింగ్ అండి. Suffering is equal to blessing. Agree చేస్తారండి నాతో? ఒక బాధాకరమైన ఒక కష్టాలు బాధలు అంటే ఏంటి అంటే దేవుని దృష్టిలో ఆశీర్వాదానికి ఒక స్టెప్స్ అండి, ఒక మెట్లు లాగా దేవుడు ఉపయోగించుకుంటాడు. అంత గొప్ప ధన్యత ఉందండి. మనం ఒక వాక్యాన్ని చదువుదామండి. కీర్తనలు 72వ కీర్తన 18వ అధ్యాయము. దేవుడైన యెహోవా ఇశ్రాయేలుల యొక్క దేవుడు స్తుతింపబడును గాక. ఇప్పుడు అందరం కలిసి ఎవరైతే వాక్యాన్ని చూస్తున్నారో వాళ్ళందరం చదువుదామండి. ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయువాడు. మరొకసారి అండి, దేవుడు ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయువాడు. నమ్ముతున్నారా అండి? ఆయనేనండి ఆశ్చర్య కార్యాలు చేసేది. ఇది ఆశ్చర్యం కాదా? ఒక గొర్రెల కాపరి ఒక వెళ్ళాడు అంటే ఆశ్చర్యం కాదా? అలాంటి గొప్ప స్థితిలో నిన్ను నన్ను కూడా దేవుడు ఉంచుతాడు. కష్టాలు బాధల్ని చూసి దేవుడికి దూరం అయిపోక, దేవుడు నేను చేయాల్సిన పని ఏంటి, నేను నేర్చుకోవాల్సింది ఏంటి, నేను ఒక స్థితికి వెళ్ళడానికి ఆ యొక్క గుహలో దేవుడు ఆ యొక్క తల్లిదండ్రులని ఆ యొక్క 600 మందిని దావీదు దగ్గరికి పంపించాడంటే, నువ్వు రాజైన తర్వాత నువ్వు చాలా మందిని పరిపాలించాలి కదా, ముందు ఈ 600 మందికి ఒక నాయకుడిగా ఉండు అని దావీదుకు దేవుడు ప్రతిదీ నేర్పిస్తున్నాడండి. అటువంటి ట్రైనింగ్లో నువ్వు నేను ఉన్నామేమో, అటువంటి స్థితిలో నువ్వు వెళ్తూ ఉన్నావేమో, భయపడద్దు. నువ్వు నేను దేవుని దృష్టిలో ఉన్నాము కాబట్టి ఆ ప్రాసెస్ అంతా జరుగుతుంది కాబట్టి ధైర్యంగా ఉండి దేవుడు మాత్రమే అద్భుత కార్యాలు చేయవాడు కాబట్టి కష్టాల్లో నష్టాల్లో చేయాల్సిన పని ఏంటో అర్థమైంది కదా అండి. ఏం చేయాలండి? ఆయనకు దగ్గరగా జీవించాలి. ఆయనను ఇంకా ఇంకా నా దేవుడు నన్ను బయటకు తీసుకురాగలడు అన్న నమ్మకంతో మనం ముందుకెళ్ళాలని దేవుడు ఆశిస్తున్నాడు. మనం ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా యేసయ్యా, మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు కోట్లాది కృతజ్ఞతలు యేసయ్యా. కష్టాలలో బాధలలో మేము చేయవలసిన పనిని గురించి నువ్వు చెప్పావు ప్రభా. యేసయ్యా, దావీదు యొక్క ప్రాంతాలు తండ్రి ఒక్కొక్క ప్రాంతము మారుతూ ఉన్నప్పుడు ప్రభా విశ్వాసంలో మార్పు రాలేదు, కానీ తన హృదయంలో ఎటువంటి క్వశ్చన్ రాలేదు, కానీ ఇంకా ఇంకా నీ యందు విశ్వాసం ఉంచాడు ప్రభా. అటువంటి విశ్వాసంతో మేము ఉండడానికి ప్రభా, అటువంటి విశ్వాసంతో భయభక్తులతో నమ్మకంతో మేము ఉండి ప్రభా నువ్వు గొప్ప స్థితికి మమ్మల్ని సిద్ధపరుస్తున్నావని మేము ధైర్యంగా నువ్వు గొప్ప దేవుడు అని, అద్భుత కార్యాలు నువ్వు మాత్రమే చేయగలవని పూర్ణ హృదయంతో మేము నమ్మి విశ్వసించడానికి, మా కష్టాల్లో బాధల్లో నీ యందు విశ్వాసంతో నిలబడడానికి మాకు సహాయం దయచేసి ఇంకా ఇంకా మమ్మల్ని బలపరిచి నీ శక్తితో మమ్మల్ని నింపుదేవా. నువ్వే సహాయంను దయచేసి ఈ కార్యక్రమాన్ని చూసి ఎంతమంది తండ్రి యేసయ్య ఆదరణ కలిగిందో ప్రభా, వారందరినీ ఊహించని స్థితిలో వా కుటుంబాలను వారి జీవితాల నుంచి ఇంకా ఇంకా నీ నామాన్ని ఘనపరుచుకొని నీ కృపలో వర్ధిల్లింప చేయగలరని, నీ శక్తితో నీ కాపుదల భద్రత దయచేయగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామంన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. విన్నారు కదా అండి, దేవుడు మన కష్టాల్లో బాధల్లో మనం ఏమి చేయాలని మనల్ని ఆశిస్తున్నారో విన్నారు కదా. ఆయనకి దగ్గరగా జీవించాలని, ఆయన యందు నమ్మిక ఉంచాలని, ఆ పనులు చేయాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. ఈ కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. దేవుడు కష్టాల్లో నష్టాల్లో మిమ్మల్ని నుంచి ఊహించని స్థితిలోనికి మిమ్మల్ని తీసుకొచ్చును గాక. దేవుడు దీవించును గాక. ఆమెన్.
యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.